అందరికీ నమస్తే, నా పేరు సాయి, మీరు చూస్తున్నారు VS agriculture YouTube channel. Friends, Khammam mirchi market అనేది వారంలో 5 రోజులు మాత్రమే జరుగుతుందన్నమాట. శుక్రవారం వరకు, అంటే సోమవారం నుంచి శుక్రవారం వరకు మనకు మార్కెట్ అనేది జరుగుతుంది. శనివారం ఆదివారం 2 రోజులు మార్కెట్కు ప్రతి శని ఆదివారాలు అయితే ప్రతిరోజు మనకు సెలవులే ఉంటాయన్నమాట. సో ఇవి వచ్చేసి మనకు వారాంతపు సెలవులు అంటాం కదా, ఆ వారాంతపు సెలవుల్లో భాగంగా ప్రతి శని ఆదివారాలు ఖచ్చితంగా మనకు ఉంటూనే ఉంటాయి. అందులో భాగంగా 26వ తారీఖు అండ్ 27వ తారీఖు అయితే మార్కెట్ లేదు, Khammam మిర్చి మార్కెట్ అయితే లేదు. అండ్ వర్షాలు కూడా కురుస్తున్నాయి కాబట్టి ఎవరు రైతులు తెలియకుండా మార్కెట్కి తీసుకురాకండి స్టాకును, మీ మిర్చిని కావచ్చు పత్తిని కావచ్చు. సో ఇది నేను చెప్పాలనుకున్న విషయం ఈ వీడియోలో. కాబట్టి ప్రతి శని ఆదివారాలు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, నేను చెప్పేది Khammam మిర్చి మార్కెట్. ప్రతి శని ఆదివారాలు మార్కెట్ అయితే ఉంటుంది.